ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము యాభై నాలుగవ కీర్తన నాలుగవ వచనం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. అనేకసార్లు మనము ఒంటరితనంతో ఉన్నామని బాధపడుతూ ఉంటాం. మనకు సహాయం చేయువారు ఎవరూ లేరని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మనలను ఆదరించువాడు దేవుడే, మనకు సహాయం చేయగలిగిన వాడు ఆయనే. ఈ లోకంలో మనము ఒంటరిగా ఉండము. ఎప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండి, దేవుడు మన చుట్టూ కంచెవలే ఉండి మనలను నడిపిస్తూ ఉంటాడు. మన మార్గములో మనకు ఎదురయ్యేటువంటి అనేకమైన అపాయములలో నుండి ఆయనే మనలను కాపాడుతూ ఉంటాడు. ఒక ప్రాంతంలో ఒక సువార్తికుడు దేవుని యొక్క పరిచర్యను చేయిచూ ఉన్నాడు. ప్రజలను అతడు ఎంతో ఆదరించేటువంటి వాడు. వైద్య సౌకర్యం లేనటువంటి ఆ గ్రామంలో ఉన్న రోగస్తులకు ఆయన ప్రార్థన చేసినప్పుడు వారు రోగముల నుండి విడిపించబడి ప్రభు వైపుకి వారు మరలి ప్రభుని హత్తుకొని జీవించడము ఓర్వలేనటువంటి ఇతరులు ఎలాగైనాను సరే ఈ దైవజనుని ప్రాణము తీయాలని వారు పొంచి ఉన్నారు. ఒకసారి అతడు వేరొక గ్రామానికి వెళ్ళి వస్తూ ఉండగా మార్గములో అతనికి కీడు చేసి అతని ప్రాణాల్ని తీయాలని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వారు అతన్ని సమీపించలేకపోయినారు. దానికి కారణం ఏమిటంటే, దైవజనుడి చుట్టూ దేవుడు అగ్ని వలయం నుంచినాడు. ఆ అగ్ని వలయములో ఆయన నడుస్తూ పోతూ ఉండగా ఆయన చుట్టూ ఆ అగ్ని వలయం ఉన్నది. ఆ అగ్ని వలయమును ఎవరూ సమీపించలేకపోయినారు. అది వారికి ఆశ్చర్యం అనిపించింది. ఎలాగా ఈ అగ్ని ఆయన చుట్టూ ఉన్నది, అతడు పోతూ ఉంటే ఆ వలయము అతని చుట్టూ ఉంటూనే ఉన్నది, దానిని ఛేదించుకొని తాము అతనికి కీడు చేయలేకపోతున్నామే అని వారు అనుకున్నారు.
అప్పుడు వారు అది దైవశక్తి అని, దేవుడే అతనికి తోడుగా ఉండి అతని ప్రాణాన్ని కాపాడుతున్నాడని వారు గ్రహించినటువంటి వారై తమ తప్పిదమును క్షమించమని దైవజనుని దగ్గర నిజము చెప్పి వారు ఒప్పుకున్నారు. దైవజనుడు, అదేమి నాకు తెలియదయ్యా, దేవుడు గొప్పవాడు, ప్రభుని మీరు విశ్వసించండి అని వారిని ప్రభులోనికి నడిపించినాడు. కనుక దేవుని బిడ్డలారా, మీకు కీడు చేయాలని పొంచియున్న శత్రువైనను సరే, మీకు అపాయమును కలుగు చేయాలని చూసేటువంటి దుర్మార్గుల చేతుల నుండి అయినను సరే, ఆయన మిమ్మలను కాపాడేటువంటి వాడు. ఆయనే మీకు సహాయకుడు, ఆయనే మీ ప్రాణములను ఆదరించువాడు. మహాగణుడా, నీ బిడ్డల ప్రాణమును మీరు ఆదరించండి, వారికి మీరు సహాయకులుగా ఉండి వారిని నడిపించమని నీ దివ్య కరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.